నన్ను ఏం కమిట్ చేయించకండి మీరు.
అదే నేనెందుకు కమెంట్ చేస్తాను సార్?
మరి మీరు అనేక
అలా కాదు సార్, అంటే మీకు అనుభవం ఉంది కదా, మీకు ఇప్పుడు అనుభవం కాదు కదా, ఇప్పుడు అది చెప్పాల్సిన అవసరం కూడా ఉంది కదా సార్ ఇప్పుడు.
నిజమే, ఆలోచన బట్టి చెప్తాము, ఆలోచన బట్టి ఇది ఇట్లా ఈ పాసిబిలిటీస్, these are possibilities. మొన్న ఎవరో మిత్రుడు రాస్తున్నాడులే, ఇలా అయితే ఇలా అవుతుంది, ఇలా అయితే అలా అవుతుంది అని చెప్పాలి, కానీ ఈ అవకాశం ఉంది ఈ అవకాశం ఉందని చెప్పకూడదంట. మరి ఇలా అయితే అలా అవుతుంది, అలా అయితే ఎలా అయితే అవుతుంది, అయ్యే అవకాశం ఉందనే కదా దాని అర్థం కూడా. సో అది పరిస్థితి.
ఇంతకుముందు
ఈరోజు ఉదయం ఉదాహరణకు ఇద్దరు ముగ్గురు ఒక ఫార్మర్ ఐఏఎస్ ఆఫీసరు, అలాగే కొంచెం సర్వే ఇదంతా చేసిన వాళ్ళు, వీళ్ళందరూ వచ్చి కొంచెం వైసీపీ క్యాంపులో మినిమం గ్యారంటీకి దోకా లేదని ఉంది. కానీ ఒక విషయం అయితే చెప్తాను మీకు, ఒక స్టేట్ ఒక ఇంట్రెస్టింగ్, వైసీపీ గెలవాలి కానీ 100 కంటే ఎక్కువ రాకూడదని కోరుకునేవాళ్ళు వైసీపీలో చాలా ఎక్కువ మంది కనిపిస్తున్నారు.
చెప్పండి. ఎందుకు సార్ అదేంటి?
అది మనం తర్వాత చర్చిద్దాం.
కాదు సార్, ఏంటి ఆ రీజన్ ఏంటి?
100 110తో వైసీపీ గెలిస్తే చాలా మెరుగ్గా ఉంటుంది. మరీ ఎక్కువ స్థానాలు వచ్చేసరికి మనకు 150 160 వస్తుంటే అసలు ఏమీ అర్థం కావటం లేదు అని.
అసలు పట్టించుకోవడం మానేస్తున్నారా?
కాబట్టి అది కూడా ఉంది, అట్లాంటి ఆందోళనలు కూడా. అప్పుడు నేను ఎమ్మెల్యేలాగా కాకుండా ఎంపీటీసీ లాగా అయిపోతానని ఎవరో ఒక ఆయన అన్నాడని, మరి ఎవరో కొటేషన్ కూడా ఇస్తున్నాడు నాకు. మరీ 150 160 వచ్చాయనుకోండి, ఎమ్మెల్యేలకు ఎంపీటీసీలకు కూడా తేడా లేకుండా పోతుంది పార్టీలో. కాబట్టి 100 110 వస్తే చాలా మంచిది.
ఓకే.
వచ్చేది కూడా అంత వచ్చినా ఇప్పుడున్న పరిస్థితుల్లో టైట్లో కదా, అదొకటి నడుస్తూ ఉంది. తెలుగుదేశం వాళ్ళు ఇప్పటికి కూడా మాకు వస్తాయి మాకు వస్తాయి అనే మాట అయితే అంటున్నారు. బట్ కంపారిటివ్గా జనసేన ఎందుకో జనసేన శిబిరం నుంచి అంత సందడి వాళ్ళుగా ఏం చెప్పట్లేదు. బహుశా వాళ్ళది ప్రధాన పాత్ర కాదు కాబట్టి సైలెంట్గా ఉన్నారు.
అవును.
ఏదో మీరే పిలిపించి ఎప్పుడైనా మాట్లాడిస్తున్నారు కానీ అప్పుడప్పుడు.
ఇప్పుడు అంతే కదా సార్, ఇప్పుడు వాళ్ళు చెప్పడానికి ఏముంటుంది, పొత్తు గెలాలి అని కోరుకుంటారు అంతే. వాళ్ళు గెలిచిన తర్వాత కదా వాళ్ళ పాత్ర ఏంటన్నది, అదేంటి తెలియకుండా వీళ్ళు ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది కదా.
యా
కానీ మీకు చాలా విషయాలు తెలుసు, చాలా మందితో మాట్లాడుతుంటారు, అవన్నీ దాచుకోకండి సార్, కడుపు నొప్పి వస్తుంది.
ఇన్ని చెప్పా కదా మీకు, భలేవాడు మీకు
మీరు బయటికి చెప్తుండండి, కొన్ని కొన్ని ప్రేక్షకులకు చెప్పాలి కదా మీలాంటి వాళ్ళందరూ కూడా.
కాదండి. అంటే నేను మీ ద్వారా నేను ఆడియన్స్కు పాలిటీషియన్స్కు కూడా చెప్పేది, ఒక జర్నలిస్టు, అందులో కమిటెడ్ జర్నలిస్ట్ చెప్పే వాటిలో ఒకటి తన అభిప్రాయాలు ఉంటాయి, రెండు తనకు తెలిసిన విషయాలు ఉంటాయి, మూడోది తన అంచనాలు ఉంటాయి, నాలుగోది భిన్నమైన రాజకీయ పార్టీలు వ్యక్తులు ఎలా భావిస్తున్నారు, ఐదోది గతంలో జరిగిన దాన్ని బట్టి, ఇన్ని రకాలే ఉంటాయి.
ఓకే.
వాడు చెప్పిన ప్రతిదీ ఏదో వాడే చెప్పేశాడు, ఇప్పుడు వర్మ ఇలా అనుకుంటున్నాడు, ఆ పార్టీ వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, we got a responsibility to tell.
అవును.
తెలిసిందండి. ఎందుకంటే ఇప్పుడు బెట్టింగ్ వాళ్ళని ఆపడానికైనా, అనవసరంగా ఆవేశపడే వాళ్ళకి కొంచెం నిజం చెప్పడానికైనా చేయాల్సి, కొంచెం నిరాశపడే వాళ్ళకి కాదులే కొంచెం పర్వాలేదు, ఇన్ని కారణాల వల్ల మనం నాలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటాం.
అవును.
రెండోది, అందరినీ మాట్లాడితే వదిలిపెడతారని కూడా నేను అనుకోను. మాట్లాడితే వెంటనే వాడి మీద దాడి చేసి ఆ మాత్రానికి కొంచెం గట్టి పిండాలు అయితే తప్పితే నిలబడే పరిస్థితి కూడా ఇక్కడేమీ ఉండదు. కాబట్టి టఫ్ కంటెస్ట్ జరిగింది. అదే సమయంలో ఒక శిబిరం ఎక్కువ కాన్ఫిడెంట్గా ఉంది, రెండో వాళ్ళు కూడా ఇంకా కొంత ఆశతో ఉన్నారు. బీజేపీ వాళ్ళకి సంబంధించిన డబుల్ గేము ఇవన్నీ ఉన్నాయి. సో వాలంటీర్ల విషయంలో మటుకు this will be, వాలంటీర్ల విషయంలో వీళ్ళ వ్యూహరాహిత్యం కొంత దెబ్బతీసింది.
ఓకే.
పవన్ కళ్యాణ్ వరకు మొదట్లో మాట అన్నారు, తర్వాత చంద్రబాబు పొలిటీషియన్ అనుభవజ్ఞుడు కాబట్టి
ల్యాండ్ టైటిలింగ్ ప్లస్ అవ్వలేదా మరి అందులో ఫెయిల్ అయినా?
అదే అయింది కాబట్టి గ్రామాల్లో లేకపోతే వన్ సైడ్ కాకుండా ల్యాండ్ టైటిలింగ్ కొంతమందిలో. అంటే నాతో ఒక మాట అన్నాడు రాజమండ్రి మీ వ్యాపార మిత్రుడు, సార్ ఇక్కడ జనం అంత తెలివి తక్కువ కాదు సార్, ఎవడో వచ్చి నీ ల్యాండ్ తీసిపోతాడు అంటే కావాలంటే కోర్టుకు నేను చూస్తాను ఎవడొస్తాడో అంటారు, కానీ నీ తీసిపోతా అలా భయపడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఓకే.
కానీ ఆ సమస్య ఉంది, అక్కడ సమస్య కూడా ఉంది, కమ్యూనిస్టులే దాన్ని ముందు తెచ్చారు. కానీ అదే సమయంలో తీసుకెళ్ళి పోనిస్తాము అనేంత అసహాయంగా అయితే జనం లేరు. కాబట్టి ముందైతే ప్రభుత్వము అనుకూలంగా ఉండేది, మా వాళ్ళకి నచ్చింది రాని అది ఏదైనా ఉంటే చూసుకుందాము అనే ఒక అభిప్రాయంతో కూడా వాళ్ళు ఉన్నారు అనే మాట మనకు వినిపిస్తుంది.
అవును.
వాలంటీర్ల విషయంలో మటుకు కూటమి మరింత కొంచెం పద్ధతి కొంచెం సంయమనం పాటించుంటే బాగుండేది.
అది ఎఫెక్ట్ అయిందంటారా?
అది వాలంటీర్ల ఎఫెక్ట్ ఉంది. అది వాలంటీర్లు ఏదో అవుట్ ఆఫ్ the way కాదు, వాడు ఎన్నికల వ్యవస్థలో లేడు. ఇప్పుడు ఒక ఉద్యోగి ఉన్నాడండి, ఉద్యోగి ఒక పార్టీ మీద అభిమానం ఉంటే వెళ్ళి ఓట్లు వేయిస్తాడు కదా, తీసుకొచ్చి, అంటే మామూలుగా తీసుకొచ్చి ఈ వాలంటీర్లకు వీళ్ళ వివరాలన్నీ తెలుసు, నమోదు చేయించిన ఓట్లు తెలుసు, వాళ్ళకి తిరిగిన అనుభవం ఉంది, మిగతా వాళ్ళకి పరిచయాలు ఉన్నాయి.
అవును, లేడు. అవును. పరిచయాలు ఉన్నాయి బాగా.
సో ఆ చొరవ, ఆ యాక్సెసిబిలిటీ ఉంది. సో ఆ సమయంలో వాళ్ళు ఆ పని చేశారు. వాళ్ళనేమి మీరు చట్టరీత్యా వాళ్ళని తప్పుపట్టే అవకాశం కూడా లేదు.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఆ విషయానికి వస్తే కార్పొరేట్ డెలివరీ సిస్టమ్ పెట్టుకున్నాడు ఇక్కడ. ఈ కార్పొరేట్ డెలివరీ సిస్టమ్ అప్పుడేమో వాళ్ళకి డీబీటీ డెలివరీ చేసింది, ఇప్పుడు ఓట్లు కూడా డెలివరీ చేసిందేమో అని ఒక ఎవరికి అది మీ డైలాగా?
సో అందుకని వీళ్ళకి డోకా లేదు అన్నది వస్తున్న టాక్ వైసీపీకి. కాదు సార్, ఇందాక అన్నారు కదా, ఎవరో అన్నారు డోకా లేదని వైసీపీ వాళ్ళు.
నేను అనలేదు, నువ్వు నన్ను. So I made things very clear as they stand.
Right.